రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన దేశంలోని వివిధ కులాల సమూహము వివిధ మతాల సమూహము అన్నిటికీ అనుగుణంగా ప్రపంచంలో ఉన్నటువంటి రాజ్యాంగాలన్నింటినీ గమనించి ఓ చక్కటి రాజ్యాంగాన్ని రచించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయి డెబ్బై ఆరో గణతి దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ఒక పండగ వాతావరణంలో ప్రపంచంలో కూడా భారతదేశానికి సంబంధించినటువంటి ప్రజలు ఉన్న ప్రాంతాల్లో కూడా త్రివర్ణ పథకాన్ని ఎగరవేసుకొని దేశ భావాన్ని చాటి చెప్పేలా కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ రాజ్యాంగానికి అనుగుణంగా మనమందరం కూడా నడుచుకుంటూ మన మన ప్రాంతాల్లో చట్టం చెప్పినటువంటి చట్ట సభల ద్వారా వచ్చినటువంటి అనేక అంశాలను పేద ప్రజలకు అందించడంలో సఫలీకృతం కావాలని నిస్సాయలకు సాయాన్ని అందించడం లక్ష్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి మంత్రులందరూ కూడా తీసుకొస్తున్నటువంటి అసెంబ్లీ ద్వారా తీసుకొస్తున్నటువంటి కార్యక్రమాల్ని అందజేయడంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతినిధ్యం కావాలని చెప్పని డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి కాబడుతున్న సందర్భంగా పదమూడు మాసాల క్రితం తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి అవకాశం కల్పించిన తర్వాత ఇప్పటికే అనేక పథకాలను అమలు చేస్తూ ముందుకు పోతూ ఈరోజు కూడా మరో ప్రధాన నాలుగు అంశాలను నాలుగు పథకాలను గతంలో ఇచ్చిన నాలుగు హామీలను అమలు చేస్తూ ముందుకు పోయేటువంటి కార్యక్రమాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ రోజు ప్రారంభం చేస్తూ ఉన్నాం ప్రధానంగా గత ప్రభుత్వ పది సంవత్సరాల పరిపాలనలో కళ్ళు కాయలు కాచేలు ఎదురు చూసిన చూస్తున్న చూసినటువంటి రేషన్ కార్డుల ప్రక్రియ ఇచ్చేటువంటి కార్యక్రమం ఈరోజు మండలానికి ఒక గ్రామంలో తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం జరగబోతూ ఉంది అదేవిధంగా మరో కార్యక్రమం పేద ప్రజలు వారు కూడా కళ్ళు కాయలు ఎదురు ఎదురుచూస్తున్నటువంటి ఇందిరామిన్ ఆనాడు ఇచ్చినటువంటి పేదలకు ఇందిరామిన్లే తప్ప తెలంగాణ ఇచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత పేద ప్రజలకు మాయ మాటలు చెప్పడము కానీ పది సంవత్సరాల్లో పల్లెల్లో ఎక్కడా ఇంధనం ఇల్లు సందర్భం అది కూడా ఈరోజు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇందించేటువంటి కార్యక్రమం ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా రాజాన్న సిరిసిల్ల జిల్లాలో కూడా ప్రారంభం కాబోతోంది నియోజకవర్గ ముప్పై ఐదు వందల పేదలకు ఇందించేటువంటి కార్యక్రమం మరో కార్యక్రమం రైతు భరోసా గత ప్రభుత్వం పదివేలు ఇస్తే ఏ ప్రభుత్వం ఈ రోజు నుంచి ఏటా పన్నెండు వేల రైతు భరోసా మొదటిసారి ఆరు వేలు రెండోసారి ఆరువేల సంవత్సరానికి పన్నెండు వేలు ఇచ్చేటువంటి రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా ఈరోజు అమలు ఉంది గత ప్రభుత్వంలాగా ప్రజా ధనాన్ని దుర్ని చేయకుండా వాగులు వంకలు కొండలు కోణలు రైతు వాటికి ఇవ్వకుండా అరులైన వ్యవసాయం చేసుకుంటే ప్రతి ఒక్కరికి షరతు లేకుండా రైతు భరోసలు ఇవ్వలేదు ఇవ్వబోతా ఉన్నాం మరో కార్యక్రమం కూడా బహుశా దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో లేనటువంటిది రైతుల సంక్షేమము ఎస్సీ ఎస్టీ బీసీ మైనట్ల సంక్షేమాన్ని చూపిస్తూనే రైతు కూలీల సంక్షేమం కోసం ఆలోచించింది ప్రభుత్వం ఎవరైతే భూములు లేని నిరుపేదే కూలీలు పట్టణంలో పల్లెల్లో ఉన్నారో ప్రధానంగా పల్లెల్లో ఉన్నటువంటి ఉపాధి హామీ పథకంలో ఇరవై రోజులు పనిచేసుకున్నటువంటి వారందరినీ కూడా గుర్తించి ఏటా పన్నెండు వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఈ రోజు నుంచి మొదటి దఫ్ ఆరు వేలు రెండో దఫా ఆరు వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ విధంగా నిరసాలకు సాయం అందించడంలోనే ఉన్న వారికి అపర్ణం అందించడంలో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుతూ రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ఆ రాజ్యాంగం కల్పించినటువంటి చట్ట సభలు ఇలాంటి పేదలకు ఉపయోగపడే చట్టాలను తయారు చేస్తూ ఈ ప్రభుత్వం ముందుకు పోతుందనే మాటి సందర్భంగా రాజని సిరిసిల్ల ప్రజలకు చెప్తూ అనేక సందర్భాలు కూడా చెప్పినాం అటు రైతన్నలు ఇటు నేతన్నలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వం చేతునిస్తుందని చెప్పాలి ఆ చేతుల భాగంగా నేతన్నలకు సంబంధించి సిరిసిల్లాలో నేను అనేక సందర్భాలు చెప్పాడు ఎక్కడ కూడా వివక్ష అనేది కొనసాగదు అభివృద్ధి అనేది కొనసాగుతుంది రాజుల సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ఎక్కడ ఆగదని చెప్పిన దానికి అనుగుణంగా అనేక అభివృద్ధి కార్యక్రమం తీసుకుని వస్తున్నాం నేతన్నలకు సంబంధించి పని కల్పించడంలో కూడా ఇంచుమించు నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల మీటర్లకు సంబంధించినటువంటి నేతన్నలకు పని కల్పించేటువంటి మొదటి చీరకు సంబంధించి పని కల్పించేది సుమారు ఇంచుమించు నాలుగు మాసాలు కార్మికులకు కార్మికులకు అనుబంధం ఉన్న పని కల్పించే రెండో దఫా కూడా ఇచ్చేటువంటి కలిపితే మొత్తం సంవత్సరంలో ఎనిమిది మాసాలు ఇచ్చిపించు నేతన్నులకు నేతాకారులు పని కల్పించే కార్యక్రమాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లా సంబంధించిన ఉమ్మడి మంత్రులు ఓవైపు పొన్నం ప్రభాకర్ రావు గారు ఓ వైపు శ్రీధర్ గారు అదేవిధంగా తుమ్మల నాగశ్వర గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నేతల కోసం నా సహచర మిత్రులు ఉన్నాడు గంగల స్వయం చైర్మన్ గారు పట్టణ అధ్యక్షులు కానీ ఇంకా చాలామంది సిరిసిలో ఉన్నటువంటి నేతల పక్షాన్ని నిలబడుతున్నటువంటి ఆసములు కానీ కార్మికులకు సంబంధించిన సంఘాలు కానీ వాళ్ళందరూ కూడా ఇచ్చిన మాటకు అనుగుణంగా వారిని డిపో కూడా తీసుకొని రావడం జరిగింది ఈ ప్రాంతంలో వేళల్లో ఏర్పాటు చేసి పేదలకు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ విధంగా మరి పరికర్పించే కార్యక్రమం ఒక కోటి ముప్పై లక్షల చీరలు మహిళా తల్లికి ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తూ మరి ముందుకు పోతున్న క్రమం అంటే నేను ఈ అంశాన్ని ఈ రిపబ్లిక్ డే సందర్భంగా చెప్పడానికి ప్రధానం కారణం కావాలని కొంతమంది దుష్ప్రచారం ఈ ప్రభుత్వం చేసిన క్రమంలో అవన్నీ కూడా అనుమాన పటా పంచలైనటువంటి సందర్భాన్ని దయచేసి నేతలను కూడా గమనించాలని రైతన్నలకు ఇప్పటికే రైతు ప్రయోజనాల కోసం ఈ సంవత్సరంలో పదమూడు మాసాలు అరవై ఒక్క వెయ్యి కోట్లు కూడా వెచ్చించాయి అటు రైతు ప్రయోజనాలు నేతల ప్రయోజనాలు అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల అభివృద్ధి కోసం పాటుపడితే ప్రభుత్వం ముందు పోతుంది రాబో రోజుల్లో కూడా రాజన్న సిరిసిల్ల జిల్లాను అన్ని రంగాల అభివృద్ధి పత్రంలో తీసుకొని పోతామని చెప్పి సందర్భంగా తెలియస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరూ కూడా మరోసారి ಗಣತಂತ್ರ ದಿನೋತ್ಸವ ಸಂದರ್ಭ ಶುಭಾಂಕ್ಷೆ ತಿಳಿಯುತ್ತಾ ಅಂದ್ರೆ ನಮಸ್ಕಾರ